మీరందరూ ZBNF organic farming చేస్తున్నారు, బాగానే ఉంది, చేయడానికి ఇంట్రెస్ట్ కూడా ఉంది, చేస్తాం. సరే, ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకి ఫార్మర్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే మార్కెటింగ్. అంటే మీరు organic అంటున్నారు, అదేమో మనకి రేట్ ఎక్కువ చెప్పాల్సి వస్తుంది. ఆ ప్రోడక్ట్ కన్జ్యూమర్ తీసుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంత రేట్ పెట్టాలి, అవునా? సో దీనికి ఏంటంటే బ్రాండింగ్, అలాగే మన ప్రభుత్వం తరపున కొద్దిగా సహకారం అందిస్తే మీకు బాగుంటుంది అనేది ఒక ఆలోచన. ఇంతకుముందు డిస్కషన్ బట్టి చెప్తున్నాను నేను. దీనిలో ఏంటంటే ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఒక సిస్టమ్ ఎవాల్వ్ చేసి ఈ organic చేస్తున్న రైతులకి ఒక సర్టిఫికేట్ ఇస్తే ఎట్లా ఉంటుంది, సర్టిఫికేట్ రైతులకి ఇవ్వగలిగితే మాది organic అని మీరేం చెప్పక్కర్లేదు. మీరు అమ్ముకునే చోట ప్రభుత్వం ఇచ్చిన సర్టిఫికేట్ కనుక ఇది organic బ్రాండింగ్ సంబంధించింది, organic సంబంధించింది అని చెప్పి ఇవ్వగలిగితే ఇంకా మీకు మార్కెటింగ్ చాలా వరకు సులువు అవుతుంది, అవునా? సులువు అయిపోతుంది. సో దీనికి గాను గవర్నమెంట్ ఇప్పుడు కొత్త విధానం తీసుకొస్తుంది. ఇప్పుడు గ్యాప్ అంటే గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్. గ్యాప్లో ఏంటంటే ఇందులో యాక్చువల్గా కొద్ది వరకు కెమికల్స్ వాడచ్చు, కొద్ది వరకు. అవి ఏంటంటే పర్మిసిబుల్ కెమికల్స్, అంటే ఏవైతే ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయాలి, ఇక్కడ నుంచి మ్యాంగో మనము అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయాలి అనుకుంటే అమెరికా వాళ్ళకి ఏంటంటే మోనోక్రోటోఫాస్ కొట్టకూడదు, కానీ మనం మోనోక్రోటోఫాస్ కొడుతున్నాం కదా, సక్కింగ్ పెస్ట్కి కానీ దానికి కొడుతున్నాం, కొట్టకూడదు. మీరు చేసిన న్యాచురల్ ఫార్మింగ్కి గ్యాప్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. గ్యాప్ అంటే గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీస్కి న్యాచురల్ ఫార్మింగ్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. మేము కూడా ఈ గ్యాప్లో ఏం చేస్తామంటే కెమికల్ వాడొద్దనే చెప్తాం. దీనిలో ఈ ఒక రైతుకి కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముఖ్యంగా ఏంటంటే గ్యాప్లో ఏపీ ఎస్ఓబి సీడ్స్ సర్టిఫికేషన్ వాళ్ళకి మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఏమని? గ్యాప్ సర్టిఫికేట్ ఇవ్వడానికి పర్మిషన్ ఇచ్చారు. దీని కింద మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ రైతులు ZBNF చేస్తున్న వాళ్ళు బ్రహ్మాండంగా అప్లై చేసుకోవడానికి 3000 ఖర్చు అవుతుంది. తర్వాత ఏదైతే ప్రోడక్ట్ ఉందో మీరు హార్వెస్టింగ్కి 1 మంత్ ఉన్నప్పుడు వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఆ ప్రోడక్ట్ని మీ శాంపుల్స్ తీసుకుని బెంగళూరులో ల్యాబ్స్ కొన్ని ఉన్నాయి, అలాగే హైదరాబాద్లో ఉన్నాయి. ఇలాంటి ల్యాబ్స్కి పంపించి 24 కెమికల్స్కి వాళ్ళు అనాలిసిస్ చేస్తారు. ఉందా లేదా మీ ప్రోడక్ట్లో ఉందా లేదా అనేది అనాలిసిస్ చేస్తారు. ఈ కెమికల్స్ ఉంటే సర్టిఫికేట్ ఇవ్వరు. కెమికల్స్ కనుక టెస్ట్లో బయటపడితే మీకు సర్టిఫికేట్ రాదు. ఈ సర్టిఫికేట్ కోసం అలా టెస్ట్ చేసిన తర్వాత ప్రోడక్ట్లో ఈ 24 కెమికల్స్ లేవు అని తెలిసిన తర్వాత మీకు గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీస్ కింద సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫికేట్ ఏంటంటే మీ ప్రోడక్ట్లో కెమికల్స్ అంటే హార్మ్ఫుల్ కెమికల్స్, హాని కలిగించే కెమికల్స్ ఏమి లేవు అని ఒక సర్టిఫికేషన్. ఈ సర్టిఫికేషన్ పొందిన తర్వాత మీరు మామిడి కానీ, ఇంకా కొంతమంది బనానా కానీ అట్లాగా ఉన్నవాళ్ళు నాబార్డులో అపేడాలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే విదేశాల్లో నుంచి కొనుగోలుదారులు కూడా మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మీ ప్రోడక్ట్ని ఎక్కువ రేట్ ఇచ్చి కొనుగోలు చేస్తారు. ఇది ఒక అవకాశం. మీ రైతు సోదరులు ఇది ఉపయోగించుకోవాలని చూస్తున్నా. మీ కన్సర్న్ డిహెచ్ఓస్ని కాంటాక్ట్ చేసి మీరు పొందవచ్చు. ఇది మీరు ఎటువంటి కెమికల్స్ వాడినా కూడా అందులో తెలిసిపోతుంది, అనాలిసిస్లో తెలిసిపోతుంది. అది మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీరు అందులో ఏంటంటే ప్రతి యాక్టివిటీ మీ పొలంలో ఏమేమి చేశారు, ఎప్పుడు కలుపు తీశారు, ఎప్పుడు మందులు కొట్టారు, ఎప్పుడు ఏం చేశారు అనేది కూడా రికార్డులు ఉంటాయి. ఒక 5-6 రికార్డ్స్ ఉంటాయి. ఆ రికార్డ్స్ కూడా మీరు మెయింటైన్ చేస్తే ఆ ఇన్స్పెక్షన్ వచ్చిన వాళ్ళు ఆ రికార్డ్స్ వెరిఫై చేస్తారు. చేసి అందులో తృప్తి చెందిన తర్వాత సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ అవకాశం పొందాలంటే మీరు కన్సల్ట్ డిహెచ్ఓని కన్సల్ట్ చేసి వాళ్ళ ద్వారా మీరు ప్రపోజల్ పంపించుకోండి. అనాలిసిస్ చేసినప్పుడు 12,500 అవుతుంది ఒక శాంపుల్కి. అది ఒకటి మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. సబ్సిడీ వస్తే సబ్సిడీ ఇస్తాం, అది వేరే విషయం. ఈ ZBNF మంచిదే, ఎవ్రీథింగ్ ఆన్ రికార్డ్, ఆ రికార్డ్ చేసి మాది అథెంటిక్గా ZBNF మనం ఏమీ వాడలేదు, organic చేసాము అని ధైర్యంగా చెప్పుకోగలిగితే ఇంకా కన్జ్యూమర్కి మంచిది, కన్జ్యూమర్ కూడా రేటు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.